మన ఎగ్జిస్టింగ్ మెంబర్స్ మిస్టర్ థామస్ గారు ఆయన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటారు, రిక్వెస్ట్ చేస్తున్నారు. థామస్ సార్, మీరు మీరు అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి సార్.
శ్రీ గురుభ్యో నమః. విశ్వగురువు గారికి ప్రణామాలండి. YOGA BHARATH Foundation వ్యవస్థాపక చైర్మన్ గారికి ప్రణామాలు. ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నడుపుతున్న మా చెల్లి మహారాణి గారికి అభినందనలు. యోగాభిలాషులకు గురువు గారి అనుమతితో మా యోగా కుటుంబంలోకి ఆహ్వానం పలుకుతున్నామండి. నా పేరు థామస్ అండి, గుంటూరు నుంచి మాట్లాడుతున్నా. నా వయసు డెబ్బై రెండేళ్ళేనండి, డెబ్బై రెండే, చాలా చిన్న వయసు. యోగాలో చేరితే డెబ్బై రెండే అని ఎందుకన్నా మీకు అర్థం అవుతుందండి. యోగా అనేది పురాతన వైద్య శాస్త్రం అండి. దాని యొక్క లక్షణం ఏంటంటే మన శరీరాన్ని, మన శరీరంలో నుండి ఉద్భవించే డిసీజెస్ని మన శరీరంలో బాగు చేసుకునే విద్య అండి అది. మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాల్సిన లేదు, హాస్పిటల్కి వెళ్ళవసరం లేదు, ఎక్కడికి వెళ్ళవసరం లేదు. మన శరీరంలో ఉద్భవించే ప్రతి డిసీజెస్ని హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేసే కెపాసిటీ గలదే యోగ విద్య అండి. ఇంకొక విషయం, యోగా వల్ల సర్వరోగ నివారణ అండి. సర్వరోగ శరీరంలో ఎలాంటి జబ్బునైనా సరే యోగా ద్వారా మనం క్యూర్ చేసుకోవచ్చు. క్యాన్సర్ ఏంటి, సంతానం లేమేంటి, ఫ్రీ డెలివరీ అవ్వడానికి, గర్భిణీ స్త్రీలు ఫ్రీ డెలివరీ అవ్వడానికి అవకాశం ఉందండి. కీళ్ళు నొప్పులు, ఒళ్ళు నడుము నొప్పులు, ఇవన్నీ చిన్న చిన్న విషయాలండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నేను డెబ్బై రెండేళ్ళలో నా శరీరంలో ఉన్న సర్వవ్యాధులు పోయి నా వయసు వెనక్కి నడుస్తుందండి. వయసు ఎందుకు నడుస్తుందంటే ఆక్సిజన్ లెవెల్స్ పెరిగితే అండి. మీరు కనుక యోగాలో చేరితే, యోగాలో చేరితే ఆక్సిజన్ లెవెల్స్ పెరిగితే మన యొక్క వయసు, the biological processing of age, దాన్ని స్టాప్ చేస్తుంది. ఏజ్ని వెనక్ స్టాప్ చేయటమే కాదండి, దాన్ని వెనక్కి కూడా నడుపుద్ది. అందుకే నేను డెబ్బై రెండేళ్ళు అయితే చిన్న వయసు అన్నా. డెబ్బై రెండేళ్ళే కానీ I'm feeling as if twenty seven. I can run like anything. ఇరవై ఏళ్ళ అబ్బాయితో నేను ఏదైనా చేయగలను. మీ గురువు గారిని గురించి చెప్పాలంటే, గురువు గారు విశ్వ గురువు గారు. గురువు గారు is a dictionary for yoga. Is an expert in coaching. గురువు గారిని గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా అది తక్కువేనండి. ఇలాంటి గురువు గారి దగ్గర మన విద్య నేర్చుకోవడం అనేది మనకి చాలా ఆశీర్వాదం, గొప్పతనం అండి, మనకు గర్వం కూడా. అందువల్ల ప్రతి ఒక్కరూ యోగాలో చేరండి. యోగాలో ప్రతి డిసీజ్కి డబ్బు ఉందండి, జబ్బు రెమెడీ ఉందండి. ఎవరు చేయాలా యోగా? ఆరోగ్యవంతులు చేయాలా, అనారోగ్య అనారోగ్యవంతులు చేయాలా? ఆరోగ్యవంతులు చేస్తే ఆరోగ్యాన్ని అట్లానే ఉంచుతండి, అనారోగ్య అనారోగ్యవంతులు చేస్తే వారి అనారోగ్యాన్ని ఇది చేస్తుందండి. యోగ రోగ నివారణ రోగ నివారణ రెండు శక్తులు ఉండండి యోగాలు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నిర్మోహమాటంగా యోగాలో చేరండి. రేపు ఐదు బావుకు రండి, యోగాలో ప్రవేశించండి, ఆయుర ఆరోగ్యాలతో బ్రహ్మాండంగా ఉండండి. మనసు నిండా సంతోషంతోనూ, కంటి నిండా నిద్ర, రా ఒంటి నిండా ఆరోగ్యం రావాలంటే ఒక యోగానండి, మార్గం లేదండి, అసలు మార్గమే లేదు. ఈ అవకాశాన్ని ఇచ్చిన గురువు గారికి, మా చెల్లెమ్మ మహారాణమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మనిషిగా జన్మించిన ఈ జగతిలో నీ మానవా, నీకు మించిన జన్మ లేదో తెలుసుకొని జీవించుమా. అమ్మ తల్లి ప్రేమతో మీ అమ్మ నాన్నను పలకరించి చూడరా, అవసరానికి అన్న వస్త్రము ఔషధములను ఇవ్వరా, వారి దోషములెంతకా నీ కర్మలను నీవు చేయరా, నిన్ను మెచ్చి దైవమే సిరి సంపదలను ఇచ్చురా. చూసారా డెబ్బై రెండు ఏళ్ళ మనిషి ఎట్లా ఉన్నాడో. నా వయస్సు అసలు లెక్కలేదండి. నా ఎప్పుడు హ్యాపీగా ఉంటాను, ఎప్పుడు ఎంత హ్యాపీగా ఉంటానంటే అసలు ఎలాంటి డిసీజెస్ లేదు, కనీసం జలుబు కూడా రాదండి నా దగ్గర, భయపడిపోతా జలుబు. అది యోగా యొక్క కెపాసిటీ. గురువు గారి యొక్క విద్య అంత గొప్పగా ఉంటుందండి. గురువు గారి అవకాశాన్ని ఇచ్చిన మీకు, చెల్లెమ్మకి కృతజ్ఞతలు తెలియజేస్తూ స్వస్తి.
నమస్కారం అండి.